అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో చతురుడు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. పూర్వం ఒకానొక జమీందారీ గ్రామంలో జ్వాలాగ్ని అనే గొప్ప శిల్పి ఉండేవాడు. అతడికి నలుగురు పుత్రులు. వారి పేరు రామాగ్ని, భరతాగ్ని, రూపాగ్ని, కాళాగ్ని. జ్వాలాగ్ని వృద్ధుడైపోయాడు. అతడు వయసులో ఉండగా కష్టపడి సంపాదించిన ధనమంతా సంసారాన్ని పోషించడంలోనే ఖర్చు అయిపోయింది. పుత్రులకేమో శిల్ప విద్య పట్టుబడలేదు. అన్నదమ్ములు నలుగురు శిల్ప విద్యకు బదులు బంగారపు నగలు అవి చేయటం నేర్చుకున్నారు. కానీ తండ్రి బాగా సంపాదిస్తున్నాడు కనుక వారు ఆ పని కూడా శ్రద్ధగా చేసేవారు కాదు. జ్వాలాగ్ని తను బాగా ముసలివాడినైపోయానని, ఇక అట్టే కాలం జీవించనని అనుకున్నాడు. ఇక కొడుకులైనా కష్టించి పని చేసుకోకపోతే వాళ్ళు ముందు ముందు కష్టాల పాలు కావాల్సి వస్తుందని తలచాడు. ఒకనాటి రాత్రి జ్వాలాగ్ని పుత్రులు నలుగురిని దగ్గరికి చేరబిలిచి, నాయనలారా, నేను ముసలివాణ్ణి అయ్యాను, మరి ఎంతో కాలం జీవించను. మీకేమో నా శిల్ప విద్య పట్టుబడింది కాదాయే. మీరు నేర్చిన బంగారు పనిలో వచ్చే చాలీ చాలిన ఆదాయంతో మీరు ఎలా సుఖంగా బ్రతకగలరు అని అడిగాడు. అందుకు పెద్దవాడైన రామాగ్ని, నాన్న, మీరు మమ్మల్ని గురించి ఏమీ చింత పెట్టుకోకండి. ఈ పనిలోనూ తెలివితేటలుంటే బాగా గిట్టుబాటు కాకపోదు. ఇక రేపటి నుంచి నగా నట్రా చేసేందుకు నా దగ్గరకు ఖాతాదారులు తెచ్చే బంగారంలో ఒక వంతు నాది, 3 వంతులు వారిది అన్నాడు. జ్వాలాగ్ని పెద్ద కొడుకు తెలివితేటలకు సంతోషించాడు. ఏదో విధంగా లోకంలో బ్రతుకు భారాన్ని మోయగలడనుకున్నాడు. తర్వాత రెండో కుమారుడు భరతాగ్నిని రామాగ్నిని అడిగినట్టే అడిగాడు. అందుకు భరతాగ్ని, నాన్న, నన్ను గురించి విచారపడకు. ఇక రేపటి నుంచి నా దగ్గరకు వచ్చే బంగారంలో సగం నాది, సగం ఇచ్చిన వారిది అన్నాడు. జ్వాలాగ్ని సంతోషించి మూడోవాడైన రూపాగ్నిని అడిగాడు. అందుకు రూపాగ్ని, నాన్న, మీకెందుకు ఇలాంటి విచారం? రేపటి నుంచి నా దగ్గరకు బంగారం ఎవరు తెచ్చినా 3 వంతులు నాది, ఒక్క వంతు వారిది అన్నాడు. తర్వాత కడసారి వాడైన కాళాగ్నిని అడిగాడు. వాడు నవ్వి, నాన్న, మీరు మమ్మల్ని గురించిన దిగులేమీ పెట్టుకోక హాయిగా కాలం గడపండి. ధనం కావాలంటే కొల్లలుగా సంపాదించి మీ కాళ్ళ వద్ద పోయగలను. రేపటి నుంచి నా దగ్గరికి ఎవరు బంగారం తెచ్చినా సరే అదంతా నాదే అన్నాడు. జ్వాలాగ్ని తన కొడుకులు ప్రయోజకులే అని సంతోషించాడు. కానీ అతనికి కడసారివాడైన కాలాగ్ని మాటలు వింతగా కనిపించినాయి, నమ్మశక్యంగా కూడా లేవు. ఇలాంటి అనుమానమే ఆ రాత్రి గస్తీ వాళ్ళతో పాటు గ్రామంలో తిరుగుతున్న కొత్త వాళ్ళకు కూడా కలిగింది.
గస్తీ వాళ్ళ వేషంలో ఉన్న కొత్తవాళ్ళు కిటికీ పక్కనే పొంచి ఉండి తండ్రి కొడుకుల సంభాషణ అంతా విన్నాడు. కాలాగ్ని తన తండ్రికి చెప్పిన మాటను ఎలా నిలుపుకుంటాడో పరీక్షించాలనుకున్నాడు. తెల్లవారుగానే కొత్త వాళ్ళ దగ్గర నుంచి కాలాగ్నికి కబురు వచ్చింది. కాలాగ్ని వెళ్ళాడు. కాలాగ్ని, నువ్వు మంచి పనివాడవని విన్నాను. నేను మన కేశవస్వామికి బంగారు కిరీటం తయారు చేయించాలనుకుంటున్నాను. ఆ పని నీకు అప్పగిస్తాను. ఒక నెల రోజులు గడువులో పని ముగించగలవా అని అడిగాడు కొత్తవాలు. అయ్యా, నెల రోజులు కూడా ఎందుకు, సరిగ్గా 20 రోజుల్లో కిరీటం చేసి తెస్తాను, బంగారం ఇప్పించండి అన్నాడు కాలాగ్ని. కొత్తవాళ్ళు ఆశ్చర్యపడుతున్నట్లు కాలాగ్ని కేసు చూస్తూ, 20 రోజుల్లోనే కిరీటం చేసి ఇవ్వగలవా? అయితే నువ్వు మంచి గటికుడు ఓయ్. ఇంకేం పని మా ఇంట్లో ప్రారంభించు. స్వామివారి కిరీటం పని ప్రారంభం దగ్గర నుంచి ముగిసే వరకు దగ్గర ఉండి చూడాలని కోరికగా ఉంది అన్నాడు కొత్తవాళ్ళు. ఆ రోజునే కాలాగ్ని కిరీటం పని ప్రారంభించాడు. కొత్తవాళ్ళు కూర్చి వేసుకుని కాలాగ్ని పక్కనే ఉండి అతన్ని 1000 కళ్ళతో కనిపెట్టి చూస్తున్నాడు. కాలాగ్ని పగలల్లా అక్కడ బంగారు కిరీటం పనిచేసి రాత్రికి ఇంటికి రాగానే ఇంట్లో ఒక పంచలోహాల కిరీటం పనిచేస్తూ ఉండేవాడు. ఇదే ఆకారంలో చెక్కడం పనిలో అచ్చంగా బంగారం కిరీటం లాంటిదే. 20 రోజులు గడువు అయ్యేసరికి అక్కడ బంగారు కిరీటం, ఇంటి దగ్గర పంచలోహాల కిరీటం పూర్తి చేశాడు కాలాగ్ని. తన కన్నుగప్పి కాలాగ్ని బంగారం కాజేయలేకపోయాడని కొత్తవాళ్ళు ధృవపరుచుకున్నాడు. కాలాగ్ని, నువ్వు అన్న ప్రకారం పని ముగించావు, బాగానే ఉంది. రేపు లేదు ఎల్లుండి స్వామివారికి కిరీటం అప్పగించబోతున్నాను. ముందుగా కిరీటాన్ని కోనేటి జలంతో పవిత్రపరచాలి కదా, కనుక నువ్వు ఎల్లుండి సూర్యోదయం అయ్యేసరికల్లా రావాల్సిందని చెప్పాడు కొత్తవాళ్ళు. కాలాగ్ని సెలవు తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ఆ రాత్రి తను తయారు చేసిన పంచలోహాల కిరీటాన్ని రహస్యంగా తీసుకుపోయి కోనేటిలో ఒక చోట దాచాడు. ఉదయమే కొత్తవాళ్ళ ఇంటికి వెళ్ళాడు. కొత్తవాళ్ళు బంగారు కిరీటాన్ని కాలాగ్ని చేతికిచ్చి పెద్ద ఊరేగింపుతో కోనేటి దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కొత్తవాళ్ళు పక్కన చూస్తూ ఉండగానే కాలాగ్ని కోనేరులో దిగి కిరీటాన్ని శుభ్రపరుస్తున్నట్లు నీటిలో ముంచి తీస్తూ వీలు చూసుకుని బంగారు కిరీటాన్ని బురదలో తొక్కి అక్కడే అతను రాత్రి దాచిన పంచలోహాల కిరీటాన్ని బయటకు తీశాడు.
నీళ్ల అడుగున జరిగిన ఈ మాయ ఎవరూ గుర్తించలేకపోయారు. పంచలోహ కిరీటానికి బంగారు కిరీటానికి రూపంలో నూలువాసి తేడా అయినా లేదు. కొత్తవాళ్ళు శాస్త్రోధికంగా కిరీటాన్ని కేశవస్వామికి అప్పగించాడు. కాలాగ్ని ఎవరికీ తెలియకుండా ఆ రాత్రే కోనేటికి పోయి బంగారు కిరీటం ఇంటికి తెచ్చుకున్నాడు. నెల రోజులు గడిచినాయి. కొత్త వాళ్ళకు ఏదో ఆలోచన మీద కాలాగ్ని సంగతి గుర్తుకొచ్చింది. చేయశక్యంగా కాని పనులు చేస్తామని కొందరు ప్రగల్భాలు పలుకుతారు ఎందుకో అనుకున్నాడు. వృద్ధుడైన తండ్రి వద్ద కాలాగ్ని అలా మాట్లాడవలసింది కాదు అనుకున్నాడు. అతన్ని ఒక మారు పిలిచి గట్టిగా కోప్పడ్డం మంచిదనుకుని కాలాగ్ని కోసం కబురు పంపాడు. కాలాగ్ని వచ్చి కొత్తవాళ్ళకు నమస్కరించి చేతులు కట్టుకుని నిలబడ్డాడు. అప్పుడు కొత్తవాళ్ళు, కాలాగ్ని, నిన్ను పిలిచింది భూషించడానికి కాదు, దూషించడానికి కాదు, ఒక సలహా ఇద్దామని పిలిచాను. పెద్దల దగ్గర ప్రగల్భాలు పలకకూడదు. అందులోనూ దైవ సమానుడైన తండ్రి వద్ద అలాంటిది మహాపాపం. ఆనాటి రాత్రి నువ్వు మీ తండ్రితో చెప్పిన మాటలు విన్నాను. ఒక వంతు, రెండు వంతులు, మూడు వంతులు కాదు, బంగారం అంతా నాదే అన్నావు. ఈ చేయించిన స్వామివారి కిరీటంలో ఒక్క చిన్న ఎత్తు కూడా నీ సొంతం చేసుకోలేకపోయావు అన్నాడు. కాలాగ్ని కొత్త వాళ్ళ మాటలు విని ఒక్క క్షణం మౌనం వహించి తర్వాత వినయంగా ఇలా అన్నాడు. అయ్యా, మీరు ఈ గ్రామానికి రాజు వంటివారు. నా ప్రాణవిత్తాలు మీ చేతుల్లో ఉన్నవి. నేను నా తండ్రికి చెప్పినది ప్రగల్భమో కాదో నిజం చెప్పాలంటే నేను ఒకవేళ మీ దండనకు పాత్రుణ్ణి కావాల్సి వస్తుంది, క్షమించండి. కాలాగ్ని ఇలాంటి జవాబు ఇచ్చేసరికి కొత్వాలకు అనుమానం కలిగింది. నిన్నేమీ దండించను, నిజం చెప్పు, అభయమిస్తున్నాను అన్నాడు కొత్వాలు. అప్పుడు కాలాగ్ని తను చేసిన మోసం అంతా విప్పి చెప్పాడు. కొత్వాలు అంతా విని నవ్వుతూ, కాలాగ్ని, నువ్వు దేవాంతకుడివి. స్వామివారికి పంచలోహ కిరీటం కానుక మంచిది కాదు. నీ దగ్గర ఉన్న కిరీటం ఎత్తు బంగారం ఇస్తాను, అది నాకు ఇచ్చేయి. నీ బుద్ధి సూక్ష్మతకు తెలివితేటలకు నాకు చాలా ఆనందం కలుగుతుంది. 100 మొహారీలు బహుమతి ఇస్తున్నాను అన్నాడు. కాలాగ్ని ఇంటికి వెళ్ళి తన వద్దనున్న బంగారు కిరీటం కొత్త వాళ్ళకు తెచ్చి ఇచ్చాడు. ఆయన ఇచ్చిన కిరీటం బరువు బంగారము బహుమతి 100 మోహరీలు తీసుకుని నవ్వుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు రెండు మహావృక్షాలు అనే మరో చక్కటి చందమామ కథను విందాం. పూర్వం ఒకప్పుడు నారదుడు భూలోక సంచారం ముగించుకుని మహావిష్ణువును దర్శించుకుందామని వైకుంఠానికి వెళ్ళాడు. మహావిష్ణువు నారదుణ్ణి సాదరంగా ఆహ్వానించి, నారద, భూలోక సంచారం చేసి వస్తున్నట్టున్నావు, విశేషాలు ఏమిటి? అక్కడ ప్రజలు సర్వసంపదలు కలిగి తృప్తులై సుఖిస్తున్నారా?
కలవారిలో దయాధర్మ గుణాలు, బీదల్లో నియమనిష్టలు వర్ధిల్లుతున్నావా అని అడిగాడు. అందుకు నారదుడు నవ్వుతూ తల ఊపి, దేవా, మీ ప్రశ్నలకు ప్రత్యుత్తరం ఇవ్వటానికి ఎందుకనో నాకు మనస్కరించడం లేదు. తమరే స్వయంగా ఒకసారి భూలోక సంచారానికి బయలుదేరటం ఉత్తమం అన్నాడు. నారదుడు ఈ విధంగా జవాబు ఇచ్చేసరికి విష్ణుమూర్తికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఇందులో ఏదో విశేషం ఉన్నది, అందుకే నారదుడు తనను భూలోక సంచారం చేయవలసిందిగా కోరుతున్నాడని భావించాడు. విష్ణువు నారదుణ్ణి వెంట పెట్టుకుని భూలోక సంచారానికి బయలుదేరాడు. ఇద్దరు బాటసారుల వేషాలలో భూలోకానికి దిగివచ్చారు. వారు ఒకనొక నగరం చేరి అక్కడ కనిపించిన ఒక పెద్ద భవనం దగ్గరకు వెళ్ళారు. భవన ద్వారాలు మూసి ఉన్నవి. విష్ణుమూర్తి నారదుడు ద్వారం దగ్గరకు వెళ్ళి లోపల ఉన్న వారిని కేకవేసి పిలిచారు. లోపల నుంచి జవాబు రాలేదు. తర్వాత ఇద్దరు మరొక ఇంటికి వెళ్ళారు. ఆ ఇంటి తలుపులు బారల్లా తెరిచి ఉన్నవి. వారు అక్కడికి వెళ్ళి, మేము బాటసారులం, ఆకలిగా ఉన్నది, ఆతిథ్యం ఇవ్వగలరా అని అడిగారు. అందుకు ఆ ఇంటి వాళ్ళు చిరచిరలాడుతూ ఏ జవాబు ఇవ్వకుండానే దబాలున తలుపులు మూసేసుకున్నారు. విష్ణువుకి ప్రవర్తన చాలా ఖేదం కలిగించింది. నారదుడు మాత్రం తల పక్కకు త్రిప్పుకుని ముసుముసు నవ్వులు నవ్వుతున్నాడు. కొంతసేపు ఆ విధంగానే ఇద్దరు మరికొన్ని ఇళ్లకు వెళ్ళారు. బాటసారులం కరుణించండి అంటూ ఆతిథ్యం కోరారు. మీకు ఆతిథ్యం కూడానా? పట్టెడు మెతుకులు కూడా పెట్టేది లేదు, పోండి పోండి అన్నారు కొందరు. పని చేసుకు మాలాగే బతక్క ముష్టెత్తుకోవడం ఎందుకు అన్నారు మరికొందరు. చివరకు విష్ణుమూర్తి నారదుడు ఒక పూరి గుడిసె దగ్గరకు వెళ్ళారు. గుడిసె బయట ఎవరూ లేరు. ఇద్దరూ అక్కడికి వెళ్ళి గుడిసెలో ఉన్నవారిని పిలిచారు. వారి పిలుపు విని ఒక వృద్ధుడు బయటకు తొంగి చూశాడు. మరుక్షణం నవ్వుతూ బయటకు వచ్చి, రండి నాయనలారా, మీరేదో బాటసారుల్లాగున్నారు, మేం భేదవాళ్ళమైనా ఉన్నంతలో మీకు ఆతిథ్యం ఇవ్వగలం అంటూ ఆహ్వానించాడు. నారదుడు విష్ణుమూర్తి ఆ వృద్ధుడి వెనకనే గుడిసెలోకి వెళ్ళారు. అక్కడ ఒక వృద్ధురాలు ఉన్నది. ఆమె ఆ వృద్ధుడి భార్య. అతిథులను చూస్తూనే లేచి ఒక చింకిచాప పరిచి నవ్వుతూ పలకరించింది. ప్రయాణ బడలికతో ఉన్నట్టున్నారు, కాస్త ఓపిక పట్టారంటే భోజనం తయారు చేస్తాను, కూర్చోండి అన్నది వృద్ధురాలు. వృద్ధుడు మాత్రం ఆ పూరి గుడిసెలో ఒక మూలనున్న కుండలు అవి వెతికి ఇన్ని బియ్యం ఒక చేటలో పోశాడు. వాటిని భార్య చేతికిచ్చాడు. బయటకు వచ్చి గుడిసె మీద ఉన్న బీరతీగ నుంచి 4-5 కాయలు కోసి వాటిని భార్యకి ఇచ్చాడు. తరువాత అతిథుల దగ్గరకు వచ్చి, భోజనానికి కొంత ఆలస్యం అవుతుంది, ఈ లోపల పలహారం చేదురుగాని కొంత స్థిమితంగా ఉంటుంది. పలహారం అంటే మరేమీ లేదు, మా పెరట్లో కాసిన దోసపండు, ఇన్ని గేదెపాలు అన్నాడు.
తర్వాత అతడు ఒక దోసపండు మధ్యకు కోసి విష్ణువుకు నారదుడికి చెరుకు ముక్క ఇచ్చాడు. కుండలో ఉన్న పాలను రెండు చిన్న ముంతల్లో నిండుగా పోసి వారి ముందు పెట్టాడు. ఈ వృద్ధ దంపతులు భేదవారైనా వారు చేసే మర్యాదకు, అతిథి సేవకు విష్ణుమూర్తి చాలా సంతృప్తిపడ్డాడు. తాత, మీకు పిల్ల జల్లలు లేరా? ఈ ముసలితనంలో ఈ పోషణ బాధ్యత వహించే బంధువులు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు విష్ణుమూర్తి. అందుకు వృద్ధుడు నవ్వుతూ, మాకు పిల్లలు లేరు. ఇక బంధువుల సంగతి చెప్పనే అవసరం లేదు. మాకు మేము తప్ప ఈ లోకంలో నానేవారెవరూ లేరు. ఈ వృద్ధాప్యంలో ఏదో ఉన్నంతట్లో సరిపెట్టుకుంటూ కాలం గడుపుతున్నాం అన్నాడు. అంతలో విష్ణుమూర్తి ముంతలోని పాలు సగం తాగి కింద పెట్టాడు. అది ఎప్పటిలా నిండుగా తయారైనది. నారదుడు దోస ముక్కను సగం కొరికి చేతిలో పట్టుకు కూర్చున్నాడు. అది ఎప్పటిలాగా సగభాగం చెక్కు చెదరకుండా ఉంది. వృద్ధుడు ఈ వింత చూచి అమితాశ్చర్యం పొందాడు. వీరెవరో దేవుళ్ళో మహాపురుషులో అనుకున్నాడు. తన భార్య దగ్గరకు వెళ్ళి, అమ్మీ చూచావా, మన ఇంటికి అతిథులుగా వచ్చిన వారు సామాన్యులు కారు, ఇలాంటి వింత చూచాను అంటూ భార్యకు చెప్పాడు. ఇక ఆ వృద్ధురాల ఆశ్చర్యానికి ఆనందానికి అంతే లేదు. ఆమె చేతులు జోడించి అతిథులు ఉన్న చోటుకు వచ్చి, నాయనలారా, మీరెవరైనది నాబోటి అజ్ఞానురాలు గ్రహించడం సాధ్యమయ్యేది కాదు. కానీ మీరు మహాపురుషులను తెలుసుకున్నాను. మా ఈ భేదగృహాన్ని పావనం చేసినందుకు వచ్చిన మీకు మా అజ్ఞానం వల్ల ఏదైనా లోపం జరిగితే క్షమించండి అన్నది. అందుకు విష్ణుమూర్తి నవ్వి, అవ్వా, మీ ఆతిథ్యానికి చాలా ఆనందం కలుగుతుంది. పిల్లలు దగ్గర బంధువులు లేకపోయినా కనీసం ఐశ్వర్యమైనా ఉంటే మీరు కొంతలో కొంత అయినా సుఖించగలరు. కనుక మీ ఇద్దరూ మాతో గుడిసె బయటకు రండి అన్నాడు. విష్ణుమూర్తి నారదుడు గుడిసె బయటకు వచ్చారు. వారు వెనకనే వృద్ధ దంపతులు కూడా బయటకు వచ్చారు. వారికి భయాశ్చర్యాలు కొలిపే వింత కనపడింది. గుడిసె ముందు కనుచూపు మేర అంతా ఒకే ఒక మైదానంలా ఉంది. అంతకు ముందున్న మహాభవనాలు అవి ఒక్కటి కూడా కానరాకుండా అదృశ్యమయ్యాయి. మహానుభావులారా, ఏమిటి వింత? ఇక్కడ ఉన్న ఇల్లు చెట్టు చేమలు ఏమైనాయి అని వృద్ధుడు అడిగాడు. అందుకు విష్ణువు, అవన్నీ నేల కలిశాయి. ఆకలిగా ఉన్న వారికి, మార్గాయాసంతో వచ్చిన వారికి పట్టెడు అన్నం కానీ, కూర్చునేందుకింత చింకి చేప కానీ ఇవ్వలేని ఆ గృహస్థులు మట్టి మీద ఉన్న మట్టిలో ఉన్న ఒకటే. ఇప్పుడు చెప్పండి, మీ కోరికలు ఏమిటో అని అడిగాడు. మేము వృద్ధులమయ్యాము. మాకు ఉన్న కోరికల్లా ఒక్కటే, మాకు మరణం ఒకేసారి కలగాలని, అంతవరకు దైవ పూజ చేసుకునేందుకు ఇక్కడ ఒక దేవాలయం ఉంటే మేము హాయిగా జీవితాలు గడపగలం అన్నాడు వృద్ధుడు.
మరుక్షణంలోనే ఆ మైదానంలో చక్కని ఆలయం వెలిసింది. వృద్ధ దంపతులు పూరిగుడిసెకు బదులు ఆ ప్రదేశంలో చక్కని భవనం ఏర్పడింది. అప్పుడు విష్ణుమూర్తి ఆ దంపతులను దీవించి, మీరే నిజమైన మానవమూర్తులు. మీరు జీవించినంతకాలం సుఖంగా జీవించి తర్వాత ఆ ఆలయం ముందు గొప్ప వటవృక్షాలుగా కలకాలం నిలబడతారు అని చెప్పి నారదుడితో సహా అదృశ్యమయ్యాడు. ఆ దంపతులు తమకు వచ్చిన ఐశ్వర్యంతో దాన ధర్మాలు చేస్తూ ఆలయంలో పూజారులుగా చాలా కాలం జీవించారు. మరణానంతరం కూడా ఆలయం ముందే రెండు మహావటవృక్షాలే వెలిశారు. ఆ వృద్ధ దంపతుల ధర్మనిరతి, భక్తి శ్రద్ధలు చాలామంది గుర్తించారు. అక్కడ ఉన్న దేవాలయం సాక్షాత్తు విష్ణు నిర్మించిందేనని తెలిసిపోయింది. ఇక అప్పటి నుంచి ఆ ప్రదేశం ఒక దివ్యక్షేత్రమే తీర్థయాత్రికులతో కళకళలాడసాగింది. ఇప్పుడు దుర్జనుల సంఖ్య అనే మరో చక్కని చందమామ కథను విందాం. ఒక ఊళ్ళో ఒక సన్యాసి ఉండేవాడు. ఊరి చివర ఒక కుటీరములో ఆయన నివసిస్తూ ఉండేవాడు. ఆయన భక్తులు కొందరు నిత్యము ఆయనకు పళ్ళు, పలహారాలు, భోజనము తెచ్చి సమర్పించి పోతూ ఉండేవారు. వీటితో ఆయన జీవిస్తూ ఉండేవాడు. ఒకవేళ ఏనాడైనా ఎవరూ రాకపోతే ఆ రోజు సన్యాసి పస్తుండేవాడే కానీ భోజనం లేదని విచారించేవాడు కాదు. సన్యాసి అప్పుడప్పుడు ఉపవాసాలు ఉంటున్నాడని తెలిసి ఒక భక్తుడు గేదెను ఒక దాన్ని తెచ్చి సన్యాసికి ఇచ్చాడు. అది కూడా ఆ కుటీరంలోనే ఉండి సన్యాసికి పాలిస్తూ ఉండేది. సన్యాసి కుటీరంలో ఉన్న గేదెను కాజేయాలని ఒక దొంగకు ఆలోచన కలిగింది. ఇదేమంత కష్టసాధ్యమైన పని కాదు. కుటీరం ఊరి చివర ఉన్నది. దానికి పెద్ద రక్షణ ఏమీ లేదు. ఆఖరుకు తలుపులకు గుళ్ళెం కూడా లేదు. సన్యాసి నిద్రించే సమయంలో లోపల చొరబడి గేదెను విప్పి నిశ్చింతగా తోలుకుపోవచ్చు. అందుచేత ఒక చీకటి రాత్రి దొంగ సన్యాసి కుటీరానికి బయలుదేరాడు. దారిలో దొంగకు మరొకడు తటస్థపడి వెంట రాసాగాడు. ఎవరు నువ్వు? నా వెంట ఎందుకు వస్తున్నావు? నేను వేరే పని మీద పోతున్నాను, నీ దారి నువ్వు పో అన్నాడు దొంగ. దానికా రెండో మనిషి, నేను భూతాన్ని, ఊరి చివరి కుటీరంలో ఉన్న సన్యాసిని చంపడానికి పోతున్నాను. ఈ సన్యాసి ఊరికి వచ్చింది మొదలు జనం మంచిగా ఉంటున్నారు. అందుచేత నా వ్యాపారం బొత్తిగా అడుగంటింది. ఊళ్ళో అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు లేకుండా పోయాయి. అందుచేత ఈ సన్యాసిని చంపి ఊరి మీద మళ్ళీ నా పెత్తనం సాగించుకుంటాను. నీ ప్రయాణం ఎందాక అని అడిగాడు. నా వృత్తి దొంగతనం. నేను ఆ సన్యాసి కుటీరానికే పోతున్నాను. కానీ నా ఉద్దేశం సన్యాసిని చంపటం కాదు. ఆ సన్యాసికి ఒక భక్తుడు పాడిగేదను ఒక దానిని ఇచ్చాడు. దాన్ని దొంగిలించిపోతున్నాను అన్నాడు దొంగ.
భూతము దొంగ సన్యాసికి హాని చేద్దామని ఒకే చోటకు పోతున్నారు కనుక వారికి సఖ్యం కుదిరింది. స్నేహితుల్లాగా చేతులు కలుపుకుని వారు అర్ధరాత్రి వేళ సన్యాసి కుటీరం చేరారు. ఎక్కడా చరీ చప్పుడు లేదు. సన్యాసి కుటీరం లోపల నిద్రపోతున్నాడు. దొంగ తనలో తాను ఈ విధంగా ఆలోచించుకున్నాడు. ముందుగా ఈ భూతం సన్యాసిని చంపబోయే పక్షంలో సన్యాసి అరిచి అల్లరి చేసినట్టయితే నలుగురు వస్తారు. ఆ తర్వాత నేను గేదెను దొంగిలించడం సాధ్యపడదు. అందుచేత నేనే ముందు నా పని ముగించుకోవటం మంచిది. తర్వాత భూతం దాని చోవ చస్తుంది, నాకేం? అదే సమయంలో భూతం కూడా తనలో ఇలా ఆలోచించుకోవడం మొదలెట్టింది. ఈ దొంగ ముందుగా గేదెను దొంగిలించడానికి యత్నించినట్లయితే గేదె అరవవచ్చు, సన్యాసి లేస్తాడు, కేక వేస్తాడు, నలుగురు వస్తారు. అప్పుడు నేను సన్యాసిని హత్య చేయటం సాధ్యం కాదు. పైకి భూతం దొంగతో ఈ విధంగా అన్నది, తమ్ముడు, ముందు నేను సన్యాసిని చంపేస్తాను, ఆ తర్వాత నువ్వు నిశ్చింతగా గేదెను తోలుకుపో, నిన్న ఆడేవారు ఉండరు. దానికి దొంగ, అలా కాదన్నా, ముందు నన్ను గట్టు చప్పుడు కాకుండా గేదెను తోలుకుపోని, తర్వాత నువ్వు సన్యాసిని యథేచ్ఛగా చంపుదువుగాని, నాది చాలా చిన్న పని అన్నాడు. ఇద్దరూ వాదించుకోసాగారు. వాదన తగువుగా మారింది. మొదట రహస్యంగా మాట్లాడుకున్న వారు క్రమంగా గొంతు ఎత్తి నేను ముందంటే నేను ముందని అరవసాగారు. అది రాను రాను పెద్ద కేకల కిందకి, పెడబొబ్బల కిందకి మారింది. చివరకు దొంగ ఎలుగెత్తి, ఏమయ్యో సన్యాసి, ఇదిగో భూతం వచ్చింది చూడు నిన్ను చంపటానికని అరిచాడు. భూతం అంతకన్నా కోపంగా, ఇదిగోనయ్యో సన్యాసి, దొంగ నీ గేదెను కాజేస్తాడట అన్నది. ఈ అల్లరికి సన్యాసి మాత్రమే కాక చుట్టుపక్కల ఇళ్లవాళ్ళు కూడా కర్రలు కత్తులు పట్టుకుని పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆ వచ్చిన వారిలో కొందరు పారిపో చూస్తున్న దొంగను పట్టుకున్నారు. ఒక భూత వైద్యుడు భూతాన్ని అక్కడే బంధించి మారణ హోమం చేశాడు. దుర్జనుల మధ్య సఖ్యం ఎంతో కాలం నిలవదు. ఇప్పుడు రాతి సింహము అనే మరో చక్కని చందమామ కథను విందాం. త్రివిష్ట దేశంలో పూర్వం ఇద్దరు అన్నతమ్ములు ఉండేవారు. వారి తండ్రి పోయాడు, కానీ తల్లి జీవించి ఉంది. వారిద్దరిలో అన్న యుక్తి గలవాడు, స్వార్థపరుడు. తమ్ముడు చాలా మంచివాడు, అమాయకుడు. అన్న సంపాదన మీద ఎక్కువగా సంసారం సాగుతూ ఉండేది. తమ్ముడికి శరీర కష్టం చేయటం తప్ప మరేమీ చేత కాదు. కొంతకాలానికి తమ్ముడితో అన్న, ఒరే తమ్ముడు, నా రెక్కల కష్టం మీద నిన్నింతకాలము పోషిస్తాను, ఎంతకాలమని పోషిస్తాను, కనుక నువ్వు రేపే బయలుదేరిపోయి నీ దారి నువ్వు బతికే ఉపాయం చూసుకో అన్నాడు.
ఈ మాటలు విని తమ్ముడు నొచ్చుకున్నాడు. అయినా వెళ్ళటానికి నిశ్చయించాడు. వాడు తల్లి వద్దకు పోయి జరిగిన విషయం చెప్పి, అమ్మా వెళ్ళి వస్తాను అన్నాడు. ఇదంతా వినేసరికి తల్లికి పెద్ద కొడుకుపై పట్టరాని కోపం వచ్చి, నిన్ను పోషించలేని వాడు నన్ను మాత్రం ఏం పోషిస్తాడేమిటి, పద నాయనా నేను నీతో వచ్చేస్తాను అని తాను బయలుదేరింది. మరునాడు తెల్లవారుజామునే తల్లి కొడుకులు బయలుదేరి కొంత దూరం పోయి ఒక కొండ వద్దకు చేరుకున్నారు. ఆ కొండ దిగువను వారికి ఒక ఖాళీ ఇల్లు కనిపించింది. ఈ ఇల్లున్న చోటికంత దూరాన ఒక పెద్ద బస్తీ కూడా ఉన్నది. అందుచేత తల్లి కొడుకులు ఆ ఇల్లు ఆక్రమించుకుని ఆ రాత్రికి అక్కడే పడుకుని నిద్రపోయారు. మరునాడు ఉదయం చిన్న కొడుకు గొడ్డలు ఒకటి పట్టుకుని కొండ మీదకు వెళ్ళి కట్టెలు కొట్టాడు. సాయంకాలానికల్లా పెద్ద మోప తయారైనది. కుర్రవాడ కట్టెల మోపును బస్తీలో విక్రయించి తాను తెచ్చిన డబ్బులు తల్లికి చూపాడు. అమ్మ, ఈరోజు రోజు ఇదే విధంగా డబ్బు సంపాదిస్తాను, మనకు హాయిగా జరిగిపోతుంది అన్నాడు వాడు తల్లితో. మరునాడు వాడు మళ్ళీ కొండ మీద మరొక ప్రాంతానికి వెళ్ళి కట్టెలు కొట్టుకుంటూ పోతూ ఉండగా ఒక చోట వాడికి ఒక శిలా విగ్రహం కనిపించింది. సింహం రూపంలో అది రాతిలో మలిచి ఉన్నది. దాన్ని చూసి ఆ కుర్రాడి విధంగా అనుకున్నాడు, ఈ కొండకు ఇదే అధిష్టాన దేవత అయి ఉండాలి. ఈ దేవత చలం వల్లనే నాకు కట్టెలు డబ్బులు దొరుకుతున్నాయి. రేపు దీపారాధన చేసి దండం పెట్టుకుంటాను. అదేవిధంగా వాడు మరనాడు ఇంటి నుంచి ప్రమిదలు, నూనె ఒత్తులు తెచ్చి రాతి సింహం ఎదుట దీపారాధన వెలిగించి సింహం ముందు సాష్టాంగపడి, స్వామి తండ్రి, రోజు నాకు మంచి కట్టెలు దొరికేటట్టు అనుగ్రహించు అని కోరుకున్నాడు. మరుక్షణమే ఆ రాతి సింహం నోరు తెరిచి అడిగింది, నువ్విక్కడ ఏం చేస్తున్నావు? స్వామి, నన్ను మా అన్న ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. నేను ఈ కొండ మీద కట్టెలు కట్టుకుని నా తల్లిని పోషించుకుంటున్నాను. నీ దయవల్ల నాకు ఏ లోటులు కలగకుండా చెయ్యి అన్నాడు కుర్రవాడు. మంచిది, రేపు ఇదే వేళకు పెద్ద బుట్ట పట్టుకురా, నీకు కావలసిన ధనం ఇస్తాను అన్నది రాతి సింహం. కుర్రాడు ఆనందానికి మేరలేదు. వాడు రాతి సింహానికి మళ్ళీ మళ్ళీ దండాలు పెట్టుకుని తాను కొట్టిన కట్టెలు బస్తీకి తీసుకుపోయి అమ్మాడు. ఆ డబ్బుతోనే బుట్ట ఒకటి కొని ఇంటికి పోయి మరునాడు అదే వేళకు రాతి సింహం దగ్గరకు వచ్చి భక్తితో నమస్కరించాడు. తర్వాత వచ్చాను స్వామి అన్నాడు వినయంగా. మంచిది, నేను చెప్పినట్టు చెయ్యి అన్నది సింహం. బుట్టను నా నోటి కింద పెట్టు, దాన్ని బంగారు మోహరులతో నింపుతాను. కానీ జాగ్రత్త, అది నిండగానే నన్ను ఆగమని హెచ్చరించాలి. బుట్ట మీద నుంచి ఒక్క మోహరు దొర్లి కింద పడినా నీకు కీడు కలుగుతుంది.
రాతి సింహం ఆజ్ఞాపించిన ప్రకారం కుర్రవాడు బుట్టను దాని నోటి కింద ఉంచాడు. సింహం నోటి నుంచి బంగారు మోహరులు ప్రవాహంగా వచ్చి బుట్ట నిండసాగింది. బుట్ట నిండబోతున్న సమయంలోనే కుర్రాడు ఆగండి స్వామి అన్నాడు. వెంటనే మోహర్ల ప్రవాహం నిలిచిపోయింది. కుర్రవాడు రాతి సింహానికి తన కృతజ్ఞతను తెలుపుకుని 1000 దండాలు పెట్టుకుని బుట్ట భుజాన ఎత్తుకుని కొండ దిగి ఇంటికి వెళ్ళాడు. కొడుకు తెచ్చిన బంగారం చూసి మొదట తల్లి బెంబేలు పడింది. కానీ వాడు జరిగిందంతా చెప్పినాక ఆవిడ ఆనందానికి మేరలేదు. త్వరలోనే తల్లి కొడుకు ఆ ధనంతో కొంత పొలము పశువులు కొన్నారు. కొత్త ఇల్లు కట్టుకుని వ్యవసాయం చేసుకుని సుఖంగా కాలక్షేపం చేయసాగారు. తమ్ముడు భాగ్యవంతుడైపోయాడని, ఆస్తి సంపాదించి తల్లిని సుఖపెడుతున్నాడని అన్న వార్త విన్నాడు. ఈ మార్పుకు కారణం ఏమిటో తెలుసుకుందామని తన భార్యతో సహా అన్న బయలుదేరి తమ్ముడింటికి వచ్చాడు. తమ్ముడు తన అన్నగారిని వదినగారిని ఎంతో ప్రేమగా ఆహ్వానించి గొప్పగా ఆతిథ్యం ఇచ్చాడు. తనకు డబ్బు వచ్చిన వైనమంతా అన్నకు కపటం లేకుండా చెప్పేశాడు. అంత సులువుగా డబ్బు దొరికినప్పుడు ఎందుకు పోనివ్వాలి అని అన్నకు అతని భార్యకు తోచిందనమాట. అన్న ఆ రోజే బస్తీకి పోయి దుకాణాలన్నీ వెతికి పెద్ద ఇత్తడి పాత్ర, దీపారాధనకు 2 కుందులు కొన్నాడు. మరునాడు ఉదయం వాటితో సహా కొండెక్కి సింహం ముందు దీపారాధన చేసి సాష్టాంగపడి స్వామి అనుగ్రహించు అన్నాడు. ఎవరు నువ్వు, నీకేం కావాలి అని అడిగింది సింహం. ఒకప్పుడు తమరు నా తమ్ముడికి బంగారం దయచేశారు, నాకు కూడా అదే విధంగా దయచేయించాలి అన్నాడు అన్న వినయంగా. మంచిది, పాత్ర నా నోటి దగ్గర పెడితే దాన్ని బంగారంతో నింపుతాను. కానీ బంగారం దాని నుంచి పొర్లి కింద పడితే ప్రమాదం, అందుచేత అది నిండగానే నన్ను ఆగమని చెప్పాలి అన్నది సింహం. అన్నకు ఆనంద పారవస్యంలో మాట కూడా రాలేదు. వణుకుతున్న చేతులతో వాడు పాత్రను సింహం నోటి కింద ఉంచాడు. అందులో బంగారు మొహర్లు ధారగా పడసాగాయి. ఎక్కువ మొహర్లు పట్టగలందుకు అన్న మధ్య మధ్య దాన్ని బాగా కుదిలిస్తూ వచ్చాడు. పాత్ర మూతిదాకా నిండినా కూడా వాడు ఆశపాతకుడై సింహాన్ని ఆగమని చెప్పలేదు. మూతి మీద కుప్ప లేచాక చెబుదామనుకున్నాడు. కానీ మొహరులు నున్నగా ఉండడం వల్ల ఒకదాని మీద ఒకటి పడి జారసాగాయి. చివరకు ఒక మొహరు పాత్ర నుంచి కింద పడిపోయింది. ఆ క్షణంలోనే సింహం నోటి నుంచి ధార నిలిచిపోయింది. నాయనా, ఒక పెద్ద మొహరు కంఠంతో అడ్డుపడింది, నీ చేత్తో దాన్ని బయటకు తీసుకో అన్న మాటలు రాతి సింహం నోటి నుంచి వెలువడ్డాయి. అన్న ఆశతో తన చేతిని సింహం నోటిలోకి పెట్టాడు. ఇంతలోనే సింహం నోరు మూసుకుపోయింది. అన్న చెయ్యి అందులో చిక్కుకుపోయింది.
దానిని బయటకు తీసుకోవడానికి అన్న విశ్వప్రయత్నం చేశాడు. కానీ ఫలితం కలగలేదు. ఎంత వేడుకున్నా ఎంత ఏడ్చినా రాతి సింహానికి వినిపించినట్టే లేదు. పైగా పాత్రలో పడిన మొహరులన్నీ రాళ్ళు మట్టి పెళ్ళలు అయిపోయాయి. చీకటి పడినా తన భర్త ఇంటికి రాకపోవడం చూసి అతని భార్య అతన్ని వెతుక్కుంటూ కొండ మీదకు వెళ్ళి అతనున్న చోటుకు చేరుకున్నది. అన్న జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. అది మొదలు అన్నకు అతని భార్య రోజు అన్నం పట్టుకుపోతూ ఉండేది. సంపాదించే వాళ్ళు లేక ఉన్న ఆస్తి అమ్ముకుని బతకవలసి వచ్చింది. కొన్ని నెలలు గడిచాయి. ఒకరోజు భార్య తన భర్త వద్దకు వచ్చి, మన ఆస్తి అంతా అయిపోయింది, ఇంట్లో ఏరే కానీ ఏదీ లేదు, అప్పు పెట్టేవాళ్ళు కూడా ఎవరూ లేరు, ఇక మనం తిండికి కూడా మాడ చావలసిందే అన్నది. ఈ మాటలు వినగానే రాతి సింహానికి పట్టరాని నవ్వు వచ్చింది. అది నోరు తెరిచి అహహా అని నవ్వసాగింది. అదే మంచి సమయం అనుకుని అన్న సింహం నోటి నుంచి తన చేతిని బయటకి లాగేసుకున్నాడు. ధనం లేకపోతేనే మానే, ప్రాణమైనా దక్కిందని సంతోషించాడు. భార్యాభర్తలిద్దరూ అక్కడి నుంచి బయలుదేరి నేరుగా చిన్నాడి ఇంటికి వెళ్ళి జరిగిందంతా చెప్పుకున్నారు. దురాశ దుఃఖం చేటు అని పెద్దలు ఊరికే చెప్పారా? అయినా భయం లేదు, నేను డబ్బిస్తాను, దానితో పొలం కొనుక్కుని కాయకష్టం చేసుకుని సుఖంగా బతుకు అని తమ్ముడు అన్నకు సలహా ఇచ్చాడు. చేసేది లేక అన్న తమ్ముడు చెప్పిన ప్రకారమే నడుచుకున్నాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.